అందరికీ నమస్కారం. ఈరోజు అంశం మాట్లాడబోయే ముందు ఇది ఒకసారి విందాం.
బాబాయ్ సొంత బాబాయిన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు నువ్వు.
సో ఇవన్నీ
బాబాయ్ సొంత బాబాయిన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు నువ్వు.
ఇప్పుడు నువ్వు సినిమాలు తీసు
బాబాయ్ సొంత బాబాయిన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు నువ్వు.
సో ఇవన్నీ
బాబాయ్ సొంత బాబాయిన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు నువ్వు.
ఇప్పుడు నువ్వు సినిమాలు తీసు.
వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ వీధి వీధికి, గొంది గొంతుకి, సందు సందుకు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం తిరిగి జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపాడు అని ప్రచారం చేసినటువంటి వాళ్ళు వీళ్ళు. అంటే ఒక అబద్ధాన్ని ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకెళ్లారంటే వాళ్ళకున్నటువంటి మీడియా మీడియాను అడ్డం పెట్టుకొని మీడియా ద్వారా కానివ్వండి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక రకాలైనటువంటి యూట్యూబ్ ఛానళ్లను కానివ్వండి, అదేవిధంగా సినిమా వివేకం అనే సినిమా ముఖ్యమంత్రి గతంలో మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వివేకం సినిమా చూడండి కావాలంటే చాలా స్పష్టంగా అన్నీ మీకు అర్థమవుతాయి అన్నారు. ఆ వివేకం సినిమా అనేది తీయించిందే వీళ్ళు. ఈ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టానన్నానే వాటిలో అదొక భాగం. ఆ సినిమాలో అత్యంత దారుణంగా నీచంగా ఒక ముఖ్యమంత్రి సతీమణికి అక్రమ సంబంధాన్ని అంటగట్టి, ఇక అంతకన్నా దిగజారుడుతనం ఉండదు రాజకీయాల్లో, ఇంత నీచాతి నీచంగా చేసినటువంటి వీళ్ళు అదే కుటుంబంలో చెల్లెళ్లను మరి వాళ్ళకు ఆశ చూపించి ప్రలోభ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వాళ్ళని తయారు చేసి వాళ్ళనే అస్త్రాలుగా వాడుకొని వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు కలిగించి రేపెటు జగన్మోహన్ రెడ్డిని అందరం కలిసి ఓడిద్దాం, ఓడించిన తర్వాత మీ సంగతి మేము చూసుకుంటామని చెప్పి చెప్పి మరి నరికి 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 చంపాడని చెప్పేసి కడప జిల్లా మొత్తం తిరిగి ప్రచారం చేశారు. అది కడప జిల్లాకే పరిమితం కాలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలోనే ఎన్నికల్లో ఆ ప్రభావం చూపింది. ఇంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా భారతి గారు, అదేవిధంగా అవినాష్ రెడ్డి వీళ్లకు ఈ హత్యతోటి ఏ విధమైనటువంటి సంబంధం లేనట్లుగాను, అదేవిధంగా తమ విచారణ ముగిసిందని, ఇక విచారణ చేయాల్సినటువంటి అవసరమే లేదని ఒకసారి సిబిఐ కోర్టు నిర్ణయం చేస్తే, కాదు కాదు మొదటి నుంచి, ఎందుకంటే ఇప్పుడు పచ్చ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రయల్స్ ఉంటాయి కదా, మన వెంకటకృష్ణ, మన సాంబా, మన వంశీ, వీళ్ళందరూ చేస్తారు కదా విచారణ. తెల్లవారుజామున ఐదింటప్పుడు జగన్ గారికి ఫోన్ వచ్చింది, ఇట్లా చేస్తారు కదా. వాళ్ళు చెప్పిన ప్రకారం ఇక్కడ జరగలేదని మళ్ళీ తొలి నుంచి జరగాలని అంటే, ఆవిడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో ఈ కేసు విచారణ ఎన్ని రోజులు పట్టింది? మహా అయితే రెండు నెలలు, మూడు నెలలు, దీన్ని ఎన్నాళ్ళు సాగదీస్తారని చెప్పినటువంటి సునీత మరలా వాళ్ళ చేతిలో మనిషి కదా, వాళ్ళు ఆడమన్నట్టు ఆడే మనిషి కదా, వాళ్ళు చెయ్యమన్న పనులు చేసేటటువంటి మనిషి కదా, అందుకని తొలి నుంచి తీయాలంట. అప్పుడు అమ్మా మా వల్ల కాదు ఇది, మేము ఆదేశాలు ఇవ్వలేము, ఎక్కడైతే సిబిఐ కింది కోర్టులో ఉందో నీ ఈ విషయం సిబిఐ కోర్టులో ఉందో అక్కడికే వెళ్ళి తేల్చుకోమంటే అక్కడికి వచ్చారు. అక్కడికి వస్తే వాళ్ళు ముందు ముందేం చెప్పారు అదే చెప్పారు, కేసు విచారణ ముగిసింది, ఏదైతే మీరు కొత్తగా ఏదైనా అంశాలు తీసుకొచ్చారంటే ఏమీ లేవు, కొత్తగా ఒక అంశాన్ని తీసుకొచ్చారు. యాదవ్ తమ్ముడెవరో ఏడో నిందితుడిగా ఉన్నటువంటి యాదవ్, యాదవ్ తమ్ముడు ఎవరో వైఎస్ బంధువు, జగన్మోహన్ రెడ్డి బంధువు అయినటువంటి అర్జున్ రెడ్డితో మాట్లాడాడు అంటే అదేదో దాంట్లో ఏమన్నా ఉంటే విషయాలు తీయండి అని చెప్పేసి మాత్రమే, అది కూడా నెల రోజులు గడువిచ్చి ఆదేశాలు ఇచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యని తప్పుని చేసినట్లుగా రా విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేసి రాజకీయ ప్రయోజనాలు పొందినటువంటి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు అనగానే మరలా అదే మీడియాని వాడుకొని అదే పచ్చ మీడియాలో డిబేట్లు, ఆ బీఆర్కే న్యూస్ అని ఉంది, వంశీ న్యూస్ అని ఉంది, అదేవిధంగా ఏబిఎన్ తిరిగేలేదు. వీళ్ళందరూ ఏంటి అసలు కోర్టులకి ఇవేమి తీర్పులు? కోర్టులే తేల్చేస్తాయా? కోర్టులు తేల్చక ఎవరు తేలుస్తారు? అంటే మీరు చెప్పినట్టుగా మీరు విచారణలు మీరే ట్రయల్స్ నిర్వహించి మీరే జడ్జిమెంట్స్ ఇచ్చేస్తారు కదా. అలా మీకు తీర్పు రాలేదు కాబట్టి మీరు చెప్పినట్టు తీర్పు వచ్చే విధంగా జరగాల. అంటే ఇప్పుడు సిబిఐ తప్పుడుది అయిపోయిందా? మొన్నటిదాకా సిబిఐ మంచిదా? సిబిఐ విచారణ కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సిబిఐ వద్దని చెప్పేసి రాశాడు అంటారా? అసలు సిబిఐని రాష్ట్రంలోనే అడుగుపెట్టడానికి వీల్లేదని తరిమేసినోడేమో మీకు సమ్మగుంటాడా? మీ వాడు కాబట్టి. ఈ రాష్ట్రంలో అడుగుపెట్టడానికి వీల్లేదని జీవో పాస్ చేశాడు సిగ్గు ఎగ్గు లేకుండా. దాన్ని ప్రశ్నించాలి మీ జర్నలిజం విలువలు ఉన్నవాళ్ళు అయితే మీరు. మరి ఎందుకు మౌనం పాటిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఊరు వాడా తిరిగి బాబాయిని చంపావు అంటూ అరిచావు కదా, మరి ఇప్పుడు చంపలేదు, అతనికేం సంబంధం లేదని కోర్టు చెప్తా ఉంది, మౌనం వీడు అని చెప్పేసి అడగాలి మీరు. అడగలే? బాబాయిని అడ్డంగా నరికాడని మోగాడు కదా ఇప్పుడు ముఖ్యం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అనే సినిమా నటుడు. ఎందుకంటే ఈరోజు కూడా అతను సినిమా భావజాలంతోనే ఉన్నాడు, రాజకీయ నాయకుడిగా లేడు అతను. మరి అతన్ని అడగరే? కడప ఎన్నికల ప్రచార సభలో నరికి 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 చంపాడని చెప్పిందే షర్మిల మౌనంగా ఉందే, మాట్లాడదే. అప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ అనుకూలంగా ఉంది, అందుకని కేసుని కేసుని తారుమారు చేశాడు అని ఆరోపణలు కదా మీరు చేసింది.
మరి అదే భారతీయ జనతా పార్టీ తోటి మీరు పొత్తు కలిసి జగన్మోహన్ రెడ్డిని దూరంగా పెట్టి మీరు అదే భారతీయ జనతా పార్టీతో పొత్తు కలిసినటువంటి ప్రభుత్వమే మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది కదా. మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు కదా. మీరు ఇక్కడ అధికారంలోకి వచ్చి కేంద్రంలో మీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అని మీరు రుజువు చెయ్యలేకపోయారు అంటే దాని అర్థం ఏంటి? అప్పుడు మీరు చేసిందంత తప్పుడు ప్రచారం అని. ప్రజల అమాయకులు కాదు, ఒక భావజాలాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. బాబాయిని చంప who killed బాబాయ్ అంటూ బాబాయిని జగనే చంపాడు అనేటటువంటి ఒక దరిద్రపు అసత్యపు భావజాలాన్ని ప్రజల మెదడులో నింపేసి ఈ రోజున మీరు రాజకీయ పబ్బం గడుపుకొని దొడ్డిదారిన అధికారంలోకి వచ్చి, దొడ్డిదారిన అందుట్లో మీరు సక్రమంగా అధికారంలోకి రాలా, దొడ్డిదారిన మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజున కోర్టు తీర్పుని కూడా గౌరవించకుండా కోర్టులు ఎలా నిర్ణయిస్తాయి అంటే కోర్టులు కాకుండా మీడియా హౌసెస్ నిర్ణయిస్తాయా? కోర్టులు కాకుండా తప్పుడు ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ మీరు నిర్ణయిస్తారా? ఎటు పోతుంది? ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు నోరెత్తలేని పరిస్థితుల్లో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయలేదు అన్నట్టే, కేసుతో సంబంధం లేదన్నట్టే అని ఏడుపు మొఖాలు పెట్టి టీడీపీ కోసం పనిచేసేటటువంటి యూట్యూబ్ యూట్యూబర్లు కూడా అంటా ఉన్నారు. మీరంతా ఏడుపు ముఖాలు పెట్టాల్సినటువంటి అవసరమే లేదు. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలుంటే, మీ దగ్గర కానీ నిజాయితీ ఉంటే, మీ దగ్గర నిజంగా జర్నలిజం అనేటటువంటి విద్య మీద, జర్నలిజం మీద మీకు అభిమానం, నమ్మకం, గౌరవం, విశ్వాసం ఉంటే వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి రెండో పెళ్లి గురించి మాట్లాడండి. వివేకానంద రెడ్డిని ఆ కుటుంబ సభ్యులు చేసినటువంటి నిరాదరణ గురించి మాట్లాడండి. వివేకానంద రెడ్డి ఆర్థికంగా పడినటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడండి. వివేకానంద రెడ్డి చెక్ పవర్ కూడా కుటుంబ సభ్యులు తీసేసిన సంగతి గురించి మాట్లాడండి.
ఏదైతే వివేకానందరెడ్డికి దస్తగిరి ఒకప్పుడు సహాయకుడిగా ఉండేవాడు, తర్వాత దస్తగిరిని వివేకానందరెడ్డి కుటుంబ సభ్యులు తమ కనుసన్నల్లో ఏ విధంగా పెట్టుకున్నారో అనే దాని విషయం మీద మాట్లాడండి. నరికి నరికి చంపాను, నేను కూడా పోట్లు వేశాను, వేట్లు వేశానని చెప్పినటువంటి దస్తగిరి బయట తిరగటం ఏంటి అనే దాని మీద కూడా మీరు మాట్లాడండి. నిజాలు మాట్లాడాలంటే మీకు భయం, నిజాలు చెప్పాలంటే మీ దగ్గర లేవు. అబద్ధాల మీద బ్రతికేటటువంటి అతుకుల బొంత మీరంతా. నిజం అనేది బయటపడటానికి ఆలస్యం కావచ్చు, కానీ నిజం నిప్పు లాంటిది, ఏ రోజుకైనా నిజం బయటకు వస్తుంది. అదే జరిగింది ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, రెండు కళ్ళల్లో లాంటి వాళ్ళు నానైనా బాబాయ్ అయినా ఒక కన్నుని ఎవరైనా పీకేసుకుంటారా అని. ఆ మాటతోనైనా సరే కనీసం మనసున్న వాళ్ళకి, ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళకి ఆ విష ప్రచారాన్ని మానేస్తారు. ఇదిగో రేపు జైలు, ఇదిగో ఎల్లుండి జైలు, ఇదిగో మధ్యాహ్నం జైలు, ఇదిగో రేపు జైలు అంటూ రాసినటువంటి మీ తప్పుడు రాతలకు, ద్వేషపు రాతలకు, విషపు రాతలకు తగినట్లుగా తీర్పు రాలేదని మీ ఇష్టం వచ్చినట్టుగా మరలా ఒంటరి పోరాటం చేస్తున్న సునీత, ఏ ఆ సునీత వెనకున్నది మీరు కాదా? ఆ సునీత కోసం వాదిస్తున్నటువంటి లాయరు సిద్ధార్థ లూథ్రా ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? సిద్ధార్థ లూథ్రా చంద్రబాబు కేసుల్ని విచారించలేదా? చంద్రబాబు కేసుల్ని వాదించలేదా? సిద్ధార్థ లూథ్రాకి మీరు పదకొండు కోట్ల పైగా ప్రభుత్వ సొమ్మును చెల్లించలేదా? అతను కాదా సునీత కేసులు వాదించేది? మీరు చెప్పిన ప్రకారం తీర్పు వస్తుందని మీరు ఆశలు పెట్టుకున్నది అతని మీద కాదా? Justice may be delayed but not denied. న్యాయం అనేది ఆలస్యం అవుతుందే తప్ప తప్పక జరిగి తీరుతుంది అంటే ఇదే. మౌనాన్ని వీడండి చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు తప్పు చెప్పాను ఇప్పటిదాకా అని క్షమాపణలు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు, ప్రజల్ని తప్పుదారు పట్టించాం, అధికారం కోసం గడ్డి తినామని నిజాన్ని ఒప్పుకోండి. అప్పుడు ప్రజల్లో కాస్తన్న గౌరవం వస్తుంది మీకు. నమస్తే.